కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఆంజనేయ స్వామి ఆలయంలో బుధవారం నవమి సందర్భంగా సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అధికారుల ఆధ్వర్యంలో వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య జరిగిన వేడుకను వేలాది మంది భక్తులు అండగా తిలకించారు. అనంతరం అర్చకులకు భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త తన ఓంకారం వంగ సత్యనారాయణ, ఐలయ్య, సమ్మయ్య మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో అధిక మంది సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తుల మనవి. శ్రీ సీతారాముల కళ్యాణం బాగా బాగా జరిగింది. ఇది సుమారు 28 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. 26 సంవత్సరాలు నిర్వహించినాం, బ్రహ్మాండంగా చేసినాం. గత 2 సంవత్సరాల నుంచి, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఒక కమిటీ అని పెట్టినాం. కమిటీ వాళ్ళ సభ్యులతో నిర్వహిస్తున్నాం. ఇంకా కమిటీ సభ్యులు అందరు పట్టించుకొని, ఇంకా కమిటీ సభ్యులు కనీసం ఒక 10 మంది వచ్చి మీటింగ్ పెడితే అందరు వచ్చి ఇంకా పట్టించుకోవాలి. ఇప్పుడు చాలా ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. కానీ ఇక్కడ భోజన వ్యవస్థ చూస్తే కొద్దిగా ఆడ ఇరుకుతమైనట్టు అనిపిస్తుంది. అందరు కమిటీ సభ్యులు అందరు పట్టించుకొని ఇంకా ఒక 2 రోజుల ముందు, ఒక 4 రోజుల ముందు కమిటీ అయి మీటింగ్ పెట్టుకొని, మీటింగ్ పెట్టుకొని రాలేదు. దయచేసి మీరు కమిటీ సభ్యులు అందరూ వచ్చి ఇంకా మన భోజనాల వ్యవస్థ కానీ ప్రతి వ్యవస్థ ఒకరికి ఇబ్బంది కాకుండా పెట్టి మనం బాగా చూసుకోవాలని మనవి. ఇప్పుడు కూడా ఆ భగవంతు మనం చేసుడు కాదు, ఇది భగవంతుని భగవంతుని కార్యక్రమంలో మనం పాల్పంచుకుంటున్నాం, అంతేగాని మనం చేసిందని కూడా అనుకోవద్దు. సుమారు 28 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం. భగవంతుని దేవాలయం ఇంకా కొనసాగాలని అందరి కమిటీ సభ్యులు, ఇంకా గ్రామ పుర ప్రముఖులు, గ్రామ ప్రజలు అందరు సహకరిస్తే ఇంకా ఘనంగా బ్రహ్మాండంగా నిర్వహిస్తామని చెప్పుకుంటూ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈ కార్యక్రమంలో మహిళా సంఘములు విజయలక్ష్మి ఆధ్వర్యంలో సుమారు 35 మంది మరి సేవ చేసినారు. ఆ సేవలు కూడా చాలా చాలా మంచిగా చేసినారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. మరియు ఇంకా వాటి మూలంగా కూడా ఇతరులు చేసిన ప్రజలకు కూడా సేవ చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ముగిస్తుంది.
ఈరోజు శ్రీరామనవమి పురస్కరించుకొని కేశవపట్నం హనుమాన్ దేవాలయంలో 26 సంవత్సరం నుంచి శ్రీమాన్ శ్రీ తణుకు ఓంకారం గారు వాళ్ళ వారి బృందం మేము అందరం కలిసి 26 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా శ్రీరామ కళ్యాణం జరిపించిండ్రు. 2 సంవత్సరాలు ఇక్కడ బాడీ అనేది నిగ్రహమైంది. ఆ బాడీ ద్వారా కూడా ఇంకా ఆయనకు సహకరిస్తే ఆయన ఎంత అంటే అంత చేసేందుకు రెడీ ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ వాస్తవం కూడా మన జిల్లాల కొండగట్టు దుద్దెనపల్లి తర్వాత మన ఆంజనేయునికున్నటువంటి ఈ ప్రతిష్ట ఎక్కడ కనబడతలేదు. ఒక స్వామి కూడా అన్నాడు, ఇది మూడవ కొండగట్టు అని వర్ధిల్లాలని మేమందరం కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
కేశవపట్నం హనుమాన్ దేవాలయంలో సీతారాముల కళ్యాణంకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి ఇక్కడ ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఈ ఉత్సవాలను దాదాపు 20 నుంచి 26 నుంచి 28 సంవత్సరాల నుంచి పకడ్బందీగా తణుకు ఓంకారం గారు, వారి కుటుంబ సభ్యులు, అందులో ధర్మకర్తలు కూడా అందరం ఒకటిగా అయి కొంచెం కొంచెం చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ తప్ప కానీ మిగతా అన్ని 100కి 100% వారు పూర్తి చేసుకుంటూ అందరి మన్నలు పొందుకుంటూ ఊర్లో పెద్ద ఎత్తున ఈ శ్రీరామనవమి కార్యక్రమం పూర్తి చేసుకున్నారు. అందులో మనం ఏంటంటే ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. అందరం బాగుండాలి, ఊరు బాగుండాలి, ఊరు బాగుండాలి, మనం అందరం బాగుంటాం. ముఖ్యంగా ఈ మహిళా సేవాదళ సభ్యులు కూడా గ్రామం నుండి పెద్ద ఎత్తున తిరుపతికి కానీ ఇంకా వేరే పుణ్యక్షేత్రాలతో కానీ గ్రామంలో కానీ ఏ కార్యక్రమమైనా హిందూ సంబంధించిన ధర్మాన్ని వాళ్ళు సేవాభావంగా వాళ్ళు చేస్తున్నారు. వారికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పెద్ద ఎత్తున తరలి వస్తున్న భక్తులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ముందు ముందు కూడా ఈ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలను కూడా అందరం అన్ని పార్టీల ఏకతాటిమై ఇక్కడ అభివృద్ధి, అదే శ్రీకృష్ణ దేవాలయం కాడ అక్కడ అభివృద్ధి చేసుకుంటే దాదాపుగా మనకు, ఎందుకంటే ఇప్పుడే తరం, ఈ తరమే చేస్తుంది, వచ్చే తరానికి మనం చూపెట్టాలి. ఇక్కడ ఆదర్శంగా తీసుకొని అందరం ఈ ధర్మాన్ని కాపాడాలి, ఈ దైవ హిందుత్వాన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
హిందువులను జాగృతం చేసి హిందూ ఐక్యత, ఈ మన యొక్క దేశ ధర్మం కొరకు ఎవరైతే కాపాడుతారో వాళ్ళకే మేము హిందూ సపోర్టు, హిందూ దారులం అందరం సపోర్ట్ చేస్తామని చెప్పేసి మీకు విన్నవిస్తూ, మనం అందరం పాపం సరే మీరు వేరే వేరే పార్టీల విషయం నేను చెప్పట్లేదు, అయితే హిందూ ధర్మం గురించి నేను మాట్లాడాను. అయితే కేశవపట్నం గ్రామంలో పట్ల ఇంతమంది మహిళలు వాళ్ళు సేవా కార్యక్రమంలో, సేవాదళ కార్యక్రమంలో పాల్గొనడం అంటే చాలా మనం ఇది సంతోషించాల్సిన విషయం. ఏ గ్రామాలలో దాదాపుగా లేదు, నేను చూస్తున్న దాదాపు గ్రామాలల్లో అట్టి గ్రామంలో మన కేశవపట్నం భక్తి భావన ఉదయం లేవంగానే మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో తెలియదు కానీ ఉదయం లేవంగానే భక్తి భావన మన కేశవపట్నం గ్రామం మనకు స్వాగతం చెప్తుంటుంది. ఉదయాన్నే లేచే వాళ్ళు మీరు చూడండి, భక్తులు అందరూ కులమని కాదు తనమని కాదు, ఇక్కడ మనకు ఒక భక్తి కేంద్రం అనేది ఉన్నది కేశవపట్నం గ్రామంలో. నిత్య పారాయణము అంటే భక్తితో కూడుకున్న కార్యక్రమాలు ప్రతి దినము జరగడం అనేది చాలా మనం సంతోషించాల్సిన విషయం. వాళ్ళందరికీ మనం చేయకున్నా మనము వాళ్ళకు ప్రోత్సహించి అట్లాంటి వాళ్ళను మనం నడిపించే కార్యక్రమంలో కూడా ముందుండాలని చెప్పేసి యువతను కానీ, కేశవపట్నం గ్రామస్తులను కానీ, మహిళను కానీ అందరినీ నేను వేడుకుంటూ ఈ కార్యక్రమం ఈ విధంగా మళ్ళీ వచ్చే సంవత్సరం కానీ ఎప్పుడైనా జరిగేటట్టు కొనసాగించేటట్టు అందరూ ముందుండి నడిపియాలని చెప్పేసి ఆ భగవత్ కృప శ్రీరాముని యొక్క దయా దాక్షిణ్యాలతోటి మనం అందరం ముందు నడవాలని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.